ఇప్పుడు ఎలా ఉండిందంటే ప్రతి ఇంట్లో ఆవు ఉండేది.
అవును.
పొద్దున పిల్లోడు స్కూల్కి వెళ్ళే ముందు ఏం చేస్తుండే? ప్రొద్దున లేచిన తర్వాత శౌచం వెళ్ళేవాడు.
ఓకే.
శౌచం వెళ్ళేసి క్లీన్ అయ్యేవాడు. క్లీన్ కాకపోతే ఏం చేస్తుండే? గోపంచకం తీసుకోవాలని చెప్తుండే. గోపంచకాన్ని ఎలా తీసుకోవాలి? దీనికి ఒక పద్ధతి చెప్పినారు మా మన పూర్వీకులు.
ఎలా తీసుకోవాలి సార్?
ఏడు ఏడు నుంచి ఎనిమిది వరుసలు చేయాలి. ఉదాహరణకు ఇది ఒక టవల్, ఒక వరుస, ఇది రెండు వరుసలు అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా ఇలా రెండు వరుసలు అయిపోయింది. దాన్ని మళ్ళీ ఇలా చేస్తే ఎన్ని వరుసలు అయిందండి?
నాలుగు,
మళ్ళీ దీన్ని వరుసలు ఎన్ని?
ఎనిమిది.
జస్ట్ ఈ ఎనిమిది వరుసల లోపల గోమూత్రాన్ని వేసి వడగట్టాలి.
ఓకే.
దీన్ని వస్త్రగాలితం అంటారు. ఈ ఎనిమిది వరుసల్లో
అంటే ఒక్క వరుసతో చెయ్యొద్దా సార్ ఇది?
ఎక్కువ వరుసతో చేస్తే ఏమవుతుంది అనేసి అంటే శరీరం లోపల కొన్ని టైం లోపల ఆవుకు సంబంధించిన ఏదైతే హెవీనెస్ ఉంటుందో దాన్ని మన శరీరం డైజెస్ట్ చేయలేదు. అప్పుడు వడబోయడం వల్ల అది కొద్దిగా అదుపు వచ్చేస్తుంది. అప్పుడు ఫిల్టర్డ్ అయిపోతుంది కదా. ఆ ఫిల్టర్ అయిపోయిన ఆ గోమూత్రాన్ని మనం ఏం చేయొచ్చు?
అవును.
పొద్దున్నే పడగడుపున తీసుకోవాలి.
ఓకే.
బాగా శరీరంలో ప్రాబ్లం ఉంది, బాగా వాత ప్రవృత్తి పెరిగిపోయింది, ఒళ్ళు విపరీతంగా నొస్తుంది అనే వాళ్ళు హాఫ్ కప్ తాగొచ్చు.
ఓకే. అంటే ఇలా
చిన్నపిల్లలు దాన్ని క్వార్టర్ కప్ తాగొచ్చు, అంటే టూ క్యాప్స్.
అంటే చిన్నపిల్లలు కూడా తీసుకోవచ్చు ఇది.
చిన్న పిల్లలు కూడా తీసుకోవచ్చు.
ఇది అంటే నేను విన్నది ఏంటంటే గోమూత్రం తీసుకున్నప్పుడు ఆకలి బాగా వేస్తుంది అని విన్నాను.
అగ్నిని పెంచుతుంది కదా. అయితే దీనివల్ల మెయిన్ జరిగేది ఏంటిది అనేసి అంటే ఫస్ట్ కడుపు క్లీన్ అవుతుంది.
ఓకే. ఓకే.
కడుపుని బాగా శుద్ధి చేసేస్తుంది.
హ్మ్.
కడుపులో ఉన్న మలినాల్ని క్లీన్ చేసేస్తుంది.
హ్మ్.
లివర్లో ఉన్న సమస్యల్ని క్లీన్ చేసేస్తుంది. మీకు బాగా క్లీన్ అయిపోతాయి.
హ్మ్.
మళ్ళీ కిడ్నీని క్లీన్ చేసేస్తుంది మీకు.
ఓకే. హ్మ్.
ఇట్లా ఇంకోటి బాడీ లోపల ఏవైతే ఆ ప్రేగుల్లో ఉండే టాక్సిక్ ఉందో ఆ టాక్సిక్ని మొత్తం గోమూత్రం కంప్లీట్ చేసేస్తుంది.
అది క్లీన్ చేయడం వల్ల మనకు ఆకలి ఎక్కువగా వేస్తుంది.
ఎస్, ఇది ఇంకోటి ఇప్పుడు ఈ మధ్యకాలం లోపల బాగా ఆలస అలసత్వం పెరిగిపోయింది, గమనించారా మీరు?
అవును.
మొత్తం చూస్తే అలసత్వం బాగా పెరిగిపోయింది. లేట్ లేవడం, లేట్ పండుకోవడము, తర్వాత ఏది మాట్లాడినా కానీ చిరాకు రావడము, ఏదైనా మాట్లాడడానికి పోతే విపరీతమైన అగ్రెసివ్ రావకపోవడము, ఓపిక నశ నశించిపోవడము.
అవును. లేజినెస్ ఎక్కువైపోయింది. అవును. ఓపిక అనేది నశించింది.
దీనికి కారణం ఏంటిదో తెలుసా?
ఏంటి సార్?
శరీరంలో నాభి జరిగిపోవడము, నాభి జరిగిపోవడం వల్ల మోషన్ ప్రాబ్లం రావడము.
అసలు నాభి జరిగిపోవడం అంటే ఏంటి సార్?
ఇది ప్రశ్న ఇంకా బాగా అడిగారు. అయితే దీని గురించి మనం చెప్తాము. మన శరీరం లోపల మనం తల్లి గర్భంలో ఉంటాము.
హ్మ్.
తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ టైంకి కడుపులో ఉన్నప్పుడు ఏమవుతుంది అనేసి అంటే అంబెలికల్ కార్డ్ ద్వారా, అంటే అండము మరియు శుక్రకణం కలిసిన తర్వాత ఫస్ట్ మనకు తయారయ్యేది ఏంటిది?
నాభి.
అంబిలికల్ కార్డ్ లోపల మాయ మాయ తయారైపోయి దాంతో కనెక్టింగ్ వస్తుంది అన్నట్టు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ కనెక్టింగ్ వచ్చినప్పుడు మన హృదయము, ముక్కు, నోరు, చెవులు, గుండె ఇవేం తయారు కాకముందు మనకు ఈ బొడ్డు తయారవుతుంది. ఈ బొడ్డు నుంచి డెబ్బై డెబ్బై రెండు నుంచి డెబ్బై నాలుగు వేల నాడులు శరీరంలా మారిపోతుంది అన్నట్టు.
ఓకే. హ్మ్.
అలా కనెక్ట్ అయిపోతూ ఒక్కొక్క భాగాన్ని తయారు చేసేసుకుంటుంది అన్నట్టు. అంటే శరీరం యొక్క కేంద్రక స్థానం ఏంటిది ఇప్పుడు? నాభి అన్నట్టు.
నాభి.
అయితే ఈ నాభి అనేది ఎలా ఉంటుంది అనేసి అంటే పిల్లలు పుట్టిన తర్వాత దాన్ని మంత్రస్థానంలో ఏం చేస్తారంటే ముందు కాలంలో ఒక పద్ధతిలో కట్ చేసేసి చేసేవారు.
ఓకే.
ఇది మనకు నాభి ఎలా వచ్చిందని చెప్పుకోవడానికి.
ఓకే.
తర్వాత వచ్చేసి నాభి జరిగిపోయింది అని అనడానికి ఎలా ఉంటుందంటే నడుస్తుంటే కాలు జారడము, తర్వాత వచ్చేసి ఏదైనా బరువుని వన్ సైడ్గా లేపడము, ఫోర్స్ఫుల్గా లేపడము, ఒక్కోసారి మనం బట్టలు ఆరబెట్టేటప్పుడు ఒకే కాలు మీద బట్టలు ఆరబెట్టేయడము, ఇలా జరుగుతూ ఉంటుంది.
ఫోర్స్‌ఫుల్‌గా. ఓకే.
తర్వాత ఏం జరుగుతుంది చూడండి మీరు, ఈ ఒక్కోసారి హెవీగా సెక్స్ చేయడము, వీటి వల్ల కూడా మీకు నాభి జరిగిపోతూ ఉంటుంది.
ఓకే.
తర్వాత ఫైటింగ్లు, కుస్తీలు పట్టేటప్పుడు కొంచెం రాంగ్ పొజిషన్లు పట్టేసినా కానీ నాభి జరిగిపోతూ ఉంటుంది.
మన శరీరాన్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టినప్పుడు.
రాంగ్ పొజిషన్లు ఇబ్బంది పెట్టినప్పుడు మీకు నాభి జరిగిపోతుంది అన్నట్టు.
ఓకే. ఓకే.
మరి ఈ యొక్క నాభి జరిగిపోయినప్పుడు అయ్యే సమస్యలు ఏంటిది అంటే కడుపులో నొప్పి రావడము, కొంతమందికి విపరీతంగా నొప్పి వస్తుంది. మళ్ళీ ఎన్ని రిపోర్ట్లు తీసినా ఏం చేసినా కానీ మళ్ళీ నార్మల్ వస్తాయి. మళ్ళీ గమనించారు మీరు?
నార్మల్ వస్తాయి. అవును. అవును.
కొంతమందికి విపరీతమైన వాంతులు రావడము, కొంతమందికి విపరీతమైన మోషన్స్ రావడము, ఇవి దీని సిమ్టమ్స్ యాక్చువల్లీ ఇది.
హ్మ్. ఓకే. ఇది చికిత్స ఎలా ఉంటుంది సార్? ఇప్పుడు నాభి జరగడం వల్ల మీరు చేసే చికిత్స ఎలా ఉంటుంది?
అయితే పూర్వకాలంలో దీనికి కూడా చెప్పారు. అయితే ప్రతి ఐదు పది కిలోమీటర్లకు నాభి చికిత్స అనేది చేంజ్ అవుతూ వస్తుంది.
ఎ ఎలా సార్?
అంటే కశ్మీర్ నుంచి కన్యాకుమారి ఉంది.
హ్మ్.
ఈ ఇక్కడ నుంచి ఐదైదు పది కిలోమీటర్లకు నాభిని ఎలా కూర్చోబెడతారని అడిగారు అనుకోండి, వారి వారి ఊరి పద్ధతుల ప్రకారం వారు డిఫరెంట్గా కూర్చోబెట్టేవారు.
హ్మ్.
అంటే నాభి మీద ఇంతగానో పనిచేసింది మన భారతదేశం ఇంతకుముందు.
<chuckles> ఓకే.
అయితే ఇప్పుడు మన పూర్వీకుల గురించి కొంచెం చెప్తాను ఇక్కడ.
హ్మ్.
ఎట్లా మన ఇంట్లో అమ్మమ్మ కానీ నాయనమ్మ కానీ వీళ్ళు ఉన్నారు కదా, అప్పుడు ఏం చేస్తుండే, నాభి జరిగిపోయిందంటే నూనె పెట్టేసి బొడ్డును రాకేసి దగ్గర తీసుకునేవారు, రాఖీ చేసి బొడ్డును కూర్చోపెట్టేవారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇంకొంతమంది ఏం చేసేవారు, కర్పూరం పెట్టేసి లోపల ఒక గిన్నె పెట్టేసి దానికి పెట్టి ముంత పెట్టేసి బొడ్డును కూర్చోపెట్టేవారు.
ఓకే.
కొంతమంది రోకలి పెట్టేసి ఉంచేవారు. అది నాభి జరిగిపోతే ఆ రోకలి మీద కొట్టుకునేది స్పీడ్గా.
ఓకే.
ఇది ఏంటంటే ఇక్కడ మీకు నాడి ఉంటుంది, నాభి యొక్క నాడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఈ మన చక్రాస్లో కూడా మనకు దీని గురించి ఉల్లేఖన ఉంది. నాభి సెవెన్ చక్రాస్లో ఇది కూడా నాభి కూడా ఒక చక్రం అన్నట్టు.
సెవెన్ చక్రాస్.
సో ఈ నాభిని కూర్చోబెట్టడానికి రోకల్ని కూడా యూజ్ చేసేవారు, బరువును పెట్టేవాళ్ళు. ఇంతకుముందు నీ నీళ్ళ ముంత నింపేసేసి దాంట్లో బట్ట పెట్టి మళ్ళీ దాన్ని పెట్టి బట్ట నిగ్గేసేసి కూర్చోపెట్టేవారు. ఈ పద్ధతులు అన్నట్టు వేరే వేరే ప్రకృతి
అప్పట్లో ప్రతి ఒక్కరు మన పెద్దోళ్ళు వైద్యులే.
చేసేవాళ్ళు. అయితే మనం ఏం చేసేది ఉండే, మన పెద్దవాళ్ళ దగ్గరికి ఎంచి కొంచెం శిష్యరికం చేసి ఎలా చేస్తారని తెలుసుకుంటే ఈరోజు మన వైద్యం మనమే చేసుకునే వాళ్ళం కదా.
అవును.
ఎవరి నాభి అయితే సరిగ్గా ఉంటుందో ఇంట్లో దగ్గు జలుబు కూడా రాదు. ఎందుకు అంటే శరీరం సమస్థితికి వచ్చేస్తుంది నీ నాభి దగ్గరకు ఉందంటే.
ఓకే.
నీ నాభి జరిగిపోయింది అనేసి అంటే నువ్వు డైరెక్ట్గా భూమితో కనెక్షన్ కట్ అయిపోయినట్టే నీకు.
అసలు భూమికి నాభికి కనెక్షన్ ఏంటి సార్?
భూమికి నాభికి కనెక్షన్ అనేసి అంటే మళ్ళీ మనం కొంచెం పంచభూతాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది ఇక్కడ.
కొంచెం అది మనకి మన ప్రేక్షకులకి చిన్నగా చెప్పరా?
ఓకే, పంచభూతాలు అనేసి అంటే గాలి, నిప్పు, నీరు, ఆకాశము, భూమి, ఇలా పంచతత్వాలుగా మనం చేస్తున్నాము. అయితే మన శరీరం పంచతత్వాలుగా ఉన్నాయనేసి అంటాం మనం. ఇది కూడా నిరూపణ అయిపోయింది మనకు. ఎట్లా ఎట్లా అనేసి అంటే చిన్నగా చెప్తాను బ్రీఫ్గా. ఉదాహరణకు గాలి, ఊపిరి పీలుస్తున్నాము, ఇది మనలో ఒక భాగం అయిపోయింది.
మనం పీలుస్తాం. అవును.
ఆకాశతత్వం, ఇప్పుడు మీరు నేను చూడాలంటే ఇది ఆకాశతత్వమే. మళ్ళీ ఎముకల మధ్యలో వీటిలో గ్యాప్ ఉంది కదా, ఆకాశతత్వమే. ఇది లేకపోతే జాయింట్లు ఒక దగ్గర అంటుకొని ఉంటే ఎలా ఉంటుంది?
ఓకే. ఓకే. కదలవు.
ఇది ఒకటి కదలవు. నీరు, నీరు వచ్చేసి బాడీ సెవెంటీ పర్సెంట్ నీరు.
వాటర్. అవును.
సెవెంటీ పర్సెంట్ నీరు ఉంది బాడీలో అనేసి అంటే వరల్డ్ మొత్తంలో కూడా మీకు సెవెంటీ పర్సెంట్ నీరే ఉంది. మళ్ళీ చూడండి సముద్రం,
అవును.
ఆటోమేటిక్ దానికి దీనికి కనెక్షన్ వచ్చిందా లేదా?
ఓకే. కనెక్షన్. ఓకే.
ఇది. తర్వాత అగ్ని, మీరు తిన్న పదార్థం మొత్తము జీర్ణం కావాలి అనేసి అంటుండే. ఇంట్లో మనం వంట వండితేనే కదా ఉడికేది, అట్లా కడుపులో పోయిన తర్వాత దాన్ని జీర్ణం అవ్వడానికి మనకు కావాల్సింది అగ్ని.
డై అవును. అగ్ని.
అగ్నిని ఏమంటున్నాం మనం ఇప్పుడు సైంటిఫిక్ భాషలో HCl, Hydrochloric acid.
okay.
అది మన కడుపులో ఉంటుంది. ఈ హై ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఎంత పవర్ఫుల్ అంటే ఒకవేళ ఎముకని అమాంతంగా అట్లా మింగేసి నువ్వు లోపల వదిలేసినావు అనుకో, దాన్ని మొత్తం లిక్విడ్ చేసేసి కిందికి పంపించేస్తుంది మనకు.
అంత శక్తి ఉంటుంది.
అంత శక్తి హైడ్రోక్లోరిక్ యాసిడ్. మరి మన పేగులు కదిలి కాలవా అనేసి అంటే అప్పుడు మనకు కావాల్సింది ఏంది? నిప్పు తత్వం, అది నీరు తత్వం.
నీరు
నీరు తత్వం దేంట్లో ఉంటుంది? మ్యూకస్.
మీకు
మ్యూకస్ అంటే కఫం, చీమిడి జిగుటుగా ఉంటుంది కదా, అది మన జీర్ణాశయ యొక్క గోడల మీద ఉంటుంది.
అవును.
అది మనకు తక్కువైపోయేసి ఈ హెచ్సిఎల్ని మన జీర్ణాశయానికి తగలకుండా చూస్తుంది. దీని లోపల ఏమైనా ప్రాబ్లం వచ్చేసిందంటేనే అల్సర్ ఇలాంటి రోగాలు వస్తాయి.
ఓకే. అంటే అల్సర్ దీని వల్ల వస్తుంది.
ఎస్, అంటే శరీరము ప్రొటెక్ట్ చేసుకోవడానికి శరీరం లోపల బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇంతకుముందే చెప్పాను, వాత కఫ పిత్తాలను బ్యాలెన్స్ చేసుకోవాలి. అది చేసుకోవాలంటే నాభిస్థానం కరెక్ట్ ఉండాలి. అయితే మన టాపిక్ నుంచి పక్కకి వెళ్తున్నాము. అయితే అగ్ని ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకేం మిగిలింది మనకు?
భూమి.
భూమి మిగిలింది. ఇప్పుడు మనం తినే ఆహారం మొత్తం వచ్చింది భూమి నుంచే కదా.
భూమి నుంచి.
ఆహారం ఆ జీర్ణం అయిపోయిన తర్వాత ఎలా మారిపోతుంది చెప్పండి? రక్తం.
అవును.
అయితే రక్తం లోపల ఏం తక్కువ అయిపోతే మనకు రక్తం ఏర్పడుతుంది చెప్పండి?
హిమోగ్లోబిన్.
హిమోగ్లోబిన్ ఇదంతా పెరగాలి అనేసి అంటే మనకు ఐరన్ ఇస్తారు.
ఓకే.
ఐరన్ తత్వం దేని నుంచి వస్తుంది? భూమే కదా.
భూమి.
ఐరన్ దేంట్లోకి నుంచి వస్తుంది? లోహం నుంచే కదా.
అవును.
అంటే మనం డైరెక్ట్ భూమితో కనెక్ట్ అవుతున్నాము అని చెప్పడానికి ఇవి మీకు కొంచెం చిన్న చిన్న ఉదాహరణలు ఇచ్చినాయి.
ఓకే సార్.
అంటే ఇలా పంచతత్వాలతోని మన శరీరం తయారైపోయింది.
ఇప్పుడు ఓకే సార్.
అయితే పంచతత్వాలతో ఎప్పుడైతే శరీరం తయారైందో అప్పుడు ఈ శరీరము ఈ భూమి మనం సేమ్ అన్నట్టే కదా.
అవును.
ఈ భూమి లోపల మనం ఒక భాగము, అవునా కదా అండి?
హ్మ్. అవును.
ఆ విధంగా ఈ భూమికి మనము పుత్రులం అన్నట్టు. అర్థమవుతుందా అండి?
అవును.
ఈ అందుకోసమే మనం ఏమన్నాము, భూమిని భూమాత అని అన్నాము.
మాత. అమ్మగానే కొలుస్తాం.
అన్నామా లేమా?
అవును.
అవును. ఎందుకంటే మనం దాని పుత్రులం కదా.
అవును.
అది పెట్టిన తిండిని మనం తింటున్నాం కదా.
అవును.
ఆమె ఛాతి మీద కూర్చునే కదా మనం ఇల్లు కట్టుకుంటున్నాం, అన్ని చేస్తున్నాం కదా.
అవును.
మరి ఏ రోజైనా మనం పొద్దున్న లేచి దాన్ని మొక్కుతున్నామా? మరి ధన్యవాదాలు చెప్పాలి కదా, తల్లి క్షమించు నేను తొక్కుతున్నాను అని చెప్పేసిన తర్వాత మనం చేసుకోవాలి కదా పొద్దున.
అవును. అవును.
అలా చేసేస్తే కర్మ ఇంకా మంచిగా అవుతుంది కదా.
అవును.
కొంచెం గౌరవభావం చూపించాలి కదా మనం.
అవును.
ఆ భావన లేకుండా అయిపోయింది. ప్రకృతిని మనం ఇష్టం వచ్చినట్లు మనము పాడు చేస్తున్నాము.
అసలు ఇప్పుడు
ఈ విధంగా మనము పంచతత్వాలు మన భూమితో కనెక్ట్ అయ్యాయని చెప్పొచ్చు మనం.
అవును.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.